పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ఈ వాక్య ద్వారా ప్రభువా నాతో అందరితో మాట్లాడండి నాయన. పరిశుద్ధు నిలబడి ఈ స్థలంలో నిలబడి మీ యొక్క జీవ మాటలు నాయన చెప్పడం నేనే మాత్రం తగిన యోగ్యుడని కాను. నా దోష పాపలను క్షమించి, నా విధులను క్షమించండి నాయన. మీ పరిశుద్ధమైన రక్తంలో కడిగి శుద్ధీకరించండి నాయన. మీ సిలువ చాటున నన్ను మరుగుపరచండి. మీ జీవపు మాటలు మాకు వినిపించండి. వినగల చెవులను గ్రహించగల హృదయం మా అందరికీ దయచేయండి. మీ జీవ గ్రంథంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లుగా మా కన్నులు తెరవండి. మీ సన్నిధి మాకు అనుగ్రహించి ఈ సమయాన్ని మా అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము కనాను స్త్రీ చూస్తూ ఉన్నాం. ఒక అంశం, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరలా దేవుడు మీతో ఆయన వాక్యం పంచుకోవడానికి మనకి గొప్ప కృప అనుగ్రహించాడు. విశ్వాసం చెప్పబోయే అంశం ఏంటంటే విశ్వాసం. ఏంటది? విశ్వాసం. దేవునికి మనం ఇష్టమైన బిడ్డలుగా ఉండాలంటే మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం అంటే మనం ఎలాగ మారిపోతాము? యేసయ్యకి ఇష్టమైన బిడ్డలుగా మారిపోతాం. అన్ని సమస్యలకు పరిష్కారం ఎవరి దగ్గర దొరుకుతుంది మనకి? యేసయ్య దగ్గరికే దొరుకుతుంది. దేవుడి స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమని ఉంది కదా బైబిల్లో. కాబట్టి మనం చూస్తామంటాం, డాక్టర్ల వల్ల కూడా కాలేదు, క్యాన్సర్ పేషెంట్లు ఇంకా ఐసీలో పెట్టారు, ఇక రేపో మాపో ఆ అవకాశం లేదు, చనిపోతారు అని హోప్లెస్ అనుకున్న వాళ్ళు కూడా దేవుని విశ్వసించినప్పుడు, ఆయన పాదాల మీద పడినప్పుడు, ఆయన నిజంగా మొరపెట్టినప్పుడు, నిజముగా మొరపెట్టినప్పుడు అసాధ్యమైనది కూడా సుసాధ్యమైపోతున్నది. యేసయ్య వాళ్ళు ఎప్పుడైతే యేసయ్యని విశ్వసిస్తారో అసాధ్యమనుకున్నటువంటిది కూడా ఇది ఎలా సాధ్యమైందంటే అది నా ప్రభు అని యేసయ్యకి మాత్రమే సాధ్యము. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. మన జీవితాల్లో కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు మనం ఎదుర్కొంటా ఉన్నాం. కానీ మనం ఎవరి దగ్గరికి వస్తున్నాము? యేసయ్య దగ్గరికి వస్తున్నాం. ఒక మరి కానాన్ అటువంటి ఆ ప్రాంతంలో ఒక స్త్రీ ఉన్నది. ఆమెకి ఒకే ఒక కుమార్తె ఉన్నది. ఆమెకి సమస్య ఏంటి? వాళ్ళ కుమార్తె దయ్యం పట్టింది.
డాక్టర్లు ఏమైనా బాగు చేస్తారా? ఏదో ఆపరేషన్ చేస్తారు, లేకపోతే మెడిసిన్ ఇస్తారు, అంతేగాని దయ్యాలు పోతాయా? డాక్టర్లు ఏమో మందులు ఇస్తారు, దయ్యం పోతుందా? కాదు. ఎలాంటి సమస్య అయినా సరే పరిష్కారం ఎవరి దగ్గర దొరుకుతున్నది? మన యేసయ్య దగ్గరే పరిష్కారము దొరుకుతున్నది. విన్నది యేసయ్య గురించి విన్నది ఎవరు? ఈ కనాను స్త్రీ విన్నది. యేసు ప్రభు అంట గొప్ప దేవుడు, ఆయన గొప్ప రక్షకుడు. ఆయన గుడ్డి వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు, గుడ్డి వానికి కన్నులు ఇచ్చాడు, చనిపోయిన వారిని లేపాడు. ఆయన ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు అనే విశ్వాసము ఈ స్త్రీకి వచ్చింది. ప్రభు ఈ ప్రాంతాలకు వస్తూ ఉన్నాడు, తన శిష్యులు తీసుకొని ఈ గ్రామానికి, ఈ పరిసర ప్రాంతాలకు వస్తూ ఉన్నాడు. అదెంత గుడ్ న్యూస్, అదెంత గొప్ప శుభవార్త. కాబట్టి మన గ్రామానికి యేసయ్య శుభవార్త వచ్చింది. మనం ఏం చేయాలి? ఆ శుభవార్తని అనేక మంది చెప్పి ఆయన సన్నిధికి మనం ఆహ్వానము చెప్పాలి. అది మన బాధ్యత. యేసయ్య నమ్ముకున్న బిడ్డలు, యేసయ్యని ప్రేమించిన బిడ్డలు ఏం చేయాలి? యేసయ్య గురించి మన ఇతరులకి చెప్పాలి. అలా చెప్పి ప్రభు ఎందుకు మనం ఆకర్షింప చేయాలి, వాళ్ళ రక్షణ మార్గంలో నడిపించాలి. సరే, వస్తా ఉన్నది, ప్రభువా యేసయ్య దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా. చూడు ఎంత ప్రాధేయపడుతుందో. శిష్యులు ఉన్నారు ప్రభు పక్కన. ఎంతమంది శిష్యులు ఉన్నారు? పన్నెండు మంది శిష్యులు. ఇంకా ప్రభు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు గుంపులు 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 గుంపులుగా ఆయన వెంబడిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు అన్నారు, ప్రభువా మరి ఈమె పంపివేయండి, ఏమని ఈమెను పంపించేసేయండి, మనల్ని వెంటాడుతా ఉండవు, చాలా దూరం నుంచి అసలు వదిలిపెట్టట్లేదు. దావీదు కుమారుడా నన్ను కరుణించు కరుణించు అంటుంది, ఈమె పంపించి ప్రభు అని వాళ్ళు విసుక్కున్నారు. కానీ ప్రభు విసుక్కున్నాడా? ఆయన విసుక్కునేవాడు కాదు. ఆమెను పరీక్ష పెడుతున్నాడు, ఆ విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. యేసయ్య నిన్ను నన్ను కూడా మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. మన విశ్వాసాన్ని ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. అబ్రహాం విశ్వాసాన్ని పరీక్షించలేదా? అబ్రహాం విశ్వాసాన్ని పరీక్షించాడు. ఏ ఒక్కగానొక్క కుమారుడుంటే నీవు నీ కుమారుడు తీసుకొచ్చి ఆ యొక్క మోరియా పర్వతం మీద నాకు బలిగా అర్పించమన్నాడు. అది విశ్వాసానికి పరీక్ష. కాబట్టి మనకి ఏదైతే ఇష్టంగా ఉంటుందో అది అన్నిటికన్నా ప్రభు ఏమన్నాడు? తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ముడైనను అక్క చెల్లెలనైనను నాకన్నా ఎక్కువగా ప్రేమించేవాడు నాకు అర్హుడు కాడన్నాడు. వాళ్ళందరికంటే మనం యేసయ్యని ఎక్కువగా ప్రేమించాలి. ఎన్ని కార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు.
చూడండి, స్టువర్టుపురం కూటానికి వెళ్ళాలి, మనీ కావాలి, ఎలా ప్రభు అని విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నా. ఆ సమయానికి దేవుడు నాకెంతైతే డబ్బు అవసరమో అంతకన్నా ఎక్కువ సహాయం చేశాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ స్టువర్టుపురం కూటానికి వెళ్ళాం. అక్కడ కావాల్సినటువంటి మరి కొన్ని కరపత్రికలు తీసుకుని వెళ్ళాం. అనేక మంది కరపత్రికలు పంచడము, అక్కడ కుష్టి వ్యాధులు వాళ్ళకి సహాయం చేయటము, ఏకాంత ప్రార్థనకి వెళ్ళటము, దేవుని యొక్క వాక్యం వినటము, మూడు దినాలు ఎంతో సంతోషం నేను చూడగలిగాను. బాగా ఎండ కాస్తున్నది, కూర్చునున్నా, ప్రభువా చల్లటి మేఘాలు పంపించు ప్రభువా, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకుడు నిద్రపోడన్నావు కదా అని మనసులో నేను చిన్న ప్రార్థన చేస్తున్నా. వెంటనే చల్లటి మేఘాలు ఆ క్షణంలో దేవుడు పంపించాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలాంటి విశ్వాసం మనం కొనసాగించాలి? ప్రతి క్షణం కూడా మనం ఆయన మీద మనం ఆధారపడాలి. ఇప్పుడే పాట పాడుకున్నాం కదా, నువ్వు నిజంగా మొరపెడితే నీ అవసరం తీరవా? నీ అక్కర్లు ఏసై తెలీదా? తెలుసు. కాబట్టి నేను నిజంగా మొరపెట్టుకున్నా స్టువర్టుపురం కూటానికి మరి నేను అడిగిన దానికన్నా ఎక్కువ రెట్టింపు నాకు సహాయం చేశాడు. మంచి వాతావరణం కూడా ప్రభు అనుగ్రహించాడు. మళ్ళీ ఆ ఇసుక ప్రాంతం, ఇసుకలో కూడా దారి తెలియలేదు. మళ్ళీ రిటర్న్ రావడంలో అన్ని విషయాలు కూడా ప్రభు కృప చెప్పెట్టాడు. చూడండి, మనం ఆయన మీద ఆధారపడి ఉండాలి. ఆయన మీద మన విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఈ స్త్రీ అలాగే ఉంటున్నది, ప్రభు వెంట వస్తున్నది. దావీదు కుమారుడా నన్ను కరుణించు, కరుణించమంటే ఏం పట్టించుకోవట్లా యేసయ్య, పట్టించుకోవట్లా. అటు నిజంగా పట్టించుకోలేదా? పట్టించుకుంటాడు. కాకపోతే మన విశ్వాసాన్ని ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. విశ్వాసాన్ని ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. అయితే శిష్యులు ఏమన్నారంటే, ఎవరు పంపించేయండి, ఎవరు పంపించేయండి అని చెప్పేసి అంటే ప్రభు ఒక్క మాట కూడా సమాధానము చెప్పకుండా.